Welcome to V V B nine News. విశాఖపట్నంలోని హెచ్బి కాలనీ సింహాద్రిపురంలో ఓ ఇంట్లో పూజలు చేస్తుండగా నీళ్లు తాగుతున్న వారాహి అమ్మవారి విగ్రహం. భక్తులందరూ అమ్మవారికి నీరు అందిస్తున్న దృశ్యాన్ని, అమ్మవారు నీరు తాగుతున్న దృశ్యాన్ని చూసి తరించండి.
ఒకసారి రా. అమ్మా, ఎంత బాగా తాగుతానమ్మా. నేను నన్ను కూడా తీ నువ్వు. నేను పె- నన్ను కూడా తీ.
నిన్ను తీసిన నిన్ను తీసిన నువ్వు ఖాళీ
చందు. అయ్యో.
నేను ఒకసారి తాగిపిస్తా.
అమ్మా, ఎంత బాగా తాగుతాను మా అమ్మ.
నేను ఒకసారి తాగిపిస్తా.
తాగిపించుకోని నువ్వు తా తాగిపించు పోనీ. అబద్ధం అట్లా అట్లా నాన్న మాట్లాడతాడు మధ్యలో.
నేను ఒకసారి తాగిపిస్తా.
ఆ, దామా దామా దామా.
Drivers will put a bag of potatoes in the car. Aren't potatoes for eating? You don't know potatoes at all. ninety percent of drivers don't know that potatoes have these four great uses in cars.
బాగా పెట్టండి, దగ్గర పెట్టండి.
ఉండు, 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 ఆ.
Can save lives and critical moments.
ఒక నిమిషం, ఒక నిమిషం, తగిలేస్తాను.
First, when driving on rainy days, it is very easy for water droplets to hang on the rearview mirror. Let's cut a piece of potato and wipe it.
ఎంత ఫాస్ట్ తాగిస్తాను మా అమ్మ. చూసిందు, పెట్టు, ఇట్లా పెట్టు.